Guppedantha Manasu serial star మాలో సక్సెస్ఫుల్గా రన్ అవుతున్న సీరియల్. ఈ సీరియల్కి చాలామంది కోట్లాది మంది అభిమానులు ఉన్నారు. గత కొన్ని రోజులుగా రిషి ఈ సీరియల్లో కనిపించకపోవడంతో ఆడియన్స్ అందరూ కూడా చాలా డిసప్పాయింట్ అయ్యారు. రిషి ఎప్పుడు కనిపిస్తాడు? శైలేంద్ర నిజస్వరూపం తెలుసుకొని శైలేంద్ర అంతు చూస్తాడా లేదా? రిషి త్వరగా కనిపిస్తే బాగుండు అని సీరియల్ ఆడియన్స్ అందరూ కూడా కోరుకుంటున్నారు. ఇప్పటికే రిషి కనిపించకపోవడంతో రకరకాల వార్తలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ప్రస్తుతం రిషి ఒక కొత్త సినిమాలో నటించడంతో ప్రస్తుతం ఆ సినిమా వల్ల బిజీగా ఉండటం వల్ల ఇక ఈ సీరియల్లో కనిపించడు అని మరికొంతమంది, రిషి ప్లేస్లో మరొక కొత్త హీరో ఎంట్రీ ఇస్తాడు అని రకరకాల వార్తలు వినిపిస్తున్నాయి.
వినిపి.
ఇక ఈ రూమర్స్ అన్ని రావడంతో ఈ సీరియల్లో మహేంద్ర క్యారెక్టర్లో నటిస్తున్న సాయి కిరణ్ సోషల్ మీడియా వేదికగా ఆడియన్స్ అందరూ కూడా రిషి ఎందుకు రావడం లేదు అని క్లారిటీ ఇచ్చారు. ఈ సీరియల్లో రిషి కనిపించకపోవడంతో రకరకాల రూమర్స్ వినిపిస్తున్నాయి. రిషి ఎందుకు ఈ సీరియల్ని అలా వదిలేస్తాడు? ఈ సీరియల్ ద్వారా తనకి కోట్లాది మంది ఫ్యాన్స్ ఏర్పడ్డారు. అలాంటిది రిషి ఈ సీరియల్లో ఎందుకు నటించడు? తప్పకుండా నటిస్తాడు. ఫ్యాన్స్ మీరందరూ కూడా రూమర్స్ అన్నిటిని కూడా పట్టించుకోవద్దు, త్వరలోనే రిషి మీకు సీరియల్లో కనిపిస్తాడు అంటూ ఆడియన్స్ అందరికీ తెలియచేశారు. మరి ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని మాకు తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే లేటెస్ట్ వీడియోస్ని నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీరే చూడగలుగుతారు. Thanks for watching this video.